మీరు నాయకులకి, జన సైనికులకి ఈ మీటింగ్ సక్సెస్ చేయడానికి ఏ రకమైన పిలుపుని ఇవ్వబోతున్నారో మ- మన మీడియా ద్వారా.
ఇది ఒక పెద్దాపురం నియోజకవర్గం కాదు, ఇది రాష్ట్రం మొత్తం మీద హాజరయ్యేటువంటి ఇది సభ, ఇది ఆవిర్భావ సభ. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించే ప్రజలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి సక్సెస్ చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. గతంలో సభలు చూస్తే ఐదారు లక్షల మంది అధికారంలో లేనప్పుడు మేము ప్రజల పక్షాన్ని పోరాటం చేసేటప్పుడు మరి పెద్ద ఎత్తున ప్రజలు అండగా ఆవిర్భావ సభలకు వచ్చేవారు. మేము వెనకాల ఉన్నామని. ఈరోజు ఏది విజయోత్సవ సభ, ఇది ఖచ్చితంగా ఈ ఆవిర్భావ సభ పది లక్షల పైచిలకు జనం రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన పెద్దాపురం నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున ఇది మనకి కోతవేటు దూరంలో ఉంది పెద్దాపురం నియోజకవర్గం. ఖచ్చితంగా ఎక్కువ మంది మహిళలు ఈసారి వస్తారని మేము నమ్ముతూ ఉన్నాం. కాకినాడ రూరల్ నుంచి కానీ, ఈ పెద్దాపురం నియోజకవర్గం నుంచి, పిఠాపురం నియోజకవర్గం నుంచి, కాకినాడ వన్ నుంచి, మన కాకినాడ పార్లమెంట్ అంతా మహిళలు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఇది ఆవిర్భావ సభను విజయవంతం చేస్తారని మేము కోరుతాం.
Thank you sir. కనీ విని ఎరుగని రీతిగా సక్సెస్ చే చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ Varahi three six nine subscribe చేయండి, బెల్ సింబల్ నొక్కండి. Thank you.